మన పెద్దహారివనం మండల్ కావాలని, జిల్లా కావాలి మన ఆదోని ఇక్కడ నిరాహార దీక్ష కుసున్న బిఎస్పి నాయకులకు, మన ఆదినారాయణ రెడ్డి అన్నగారికి, మిగతా మా ఫెడరేషన్ బీసీ నాయకులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఆదోని జిల్లా కావాలని కూడా మనం వెనక రెండు నెలలు పైనే పోరాడిన దాఖలాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో ప్రతి తాలూకా కూడా తిరిగినాం. మన ఆదోని నుంచి ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, మిగతా నాయకులు అయితేనేమి అందరూ కూడా తిరిగి నాలుగైదు తాలూకాలు తిరిగి కూడా ఆ రోజు ఎంతో కష్టపడినాము. అయినా కూడా ఆ రోజు మెలకోలేదు అప్పుడుండే ప్రభుత్వాలు. ఇప్పుడు కూడా అవుతుందని మాకు నమ్మకం ఉంది. జిల్లా అవుతుంది, మండలాలు అవుతాయని కూడా చేస్తే ఇప్పుడు మన ఉండే మా తెలుగుదేశం పార్టీకి కూడా మంచి పేరు వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఇరవై ఆరు జిల్లాలు అయినాయి, ముప్పై ఆరు జిల్లాలు అయినాయి, సారీ ముప్పై ఆరు జిల్లాలైనాయి కేసీఆర్ గారు చేశారు అక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత. ఇప్పుడు కూడా ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ సపరేట్ ఏర్పడింది. ఈరోజు నలభై జిల్లాలు కూడా చేయొచ్చు మన ఆంధ్రప్రదేశ్ని, నలభై జిల్లాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నామంటే ఎంత దగ్గరలో ఉంటే జనాలకి అంత అందుబాటు ఉంటుంది, జిల్లా కానీ మండల్ కానీ తాలూకా కానీ. కొన్ని తాలూకాలు కూడా ఏర్పడతాయి, అవి కూడా చూసి అందరికి అందుబాటులో ఉండేటట్లు చేయాలని మా విన్నపము, మా కోరిక. ఎందుకంటే ఈ కర్నూలు జిల్లా మొన్న సర్వే కూడా వచ్చింది, ఇక్కడ వచ్చి సర్వే కూడా చేసుకోలేని ఇది ఉన్నారు. మన జిల్లా కావాలని మన ఐదు నియోజకవర్గాల్లో మన డివిజన్లో కొంత మెయిన్ మెయిన్ అన్ని పార్టీల నాయకులది లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా ఇక్కడ జిల్లా కావాలనే ప్రజలు కానీ, నాయకులు కానీ, జేఏసీ కానీ, అన్ని పార్టీల నాయకులు, అన్ని కమ్యూనిటీ సంఘాల నాయకులు కూడా ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఇప్పుడు మన ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యే దగ్గర ప్రతి జేఏసీ ఒక కూటమిగా ఏర్పడి ఆ ఎమ్మెల్యే దగ్గరకు పోయి ఆయన తురువే మనం ఒక రిప్రజెంటేషన్ తయారు చేపించి గవర్నమెంట్ కూడా పంపించాలి, ముఖ్యమంత్రి లెవెల్లో కూడా పంపించాలి, ప్రతిదీ జిల్లా కలెక్టర్కి కానీ అందరికి కూడా పంపించాలి. మిగతా ఇన్ఛార్జీలు ఉంటారు, ఇన్ఛార్జీల తురువు కూడా ఒక లెటర్ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ తయారు చేసి వాళ్ళ ద్వారా కూడా ఒకటి పంపించాలి. పంపించి మినిస్టర్ ద్వారా కూడా ఒకటి స్టేట్ గవర్నమెంట్కి మన ముఖ్యమంత్రి వారు కూడా, మన మినిస్టర్ గారు అయితేనేమి, మన ఎంపీ అందరికైనా ఎక్కువ కష్టపడాలి. జిల్లాలకు కానీ, తాలూకాలకు కానీ, మండలాలకు కానీ ఎంపీ ద్వారా కూడా చేయాలి. మన జేఏసీ నాయకులు అందరి దగ్గర పోవాలి. ముఖ్యంగా మనం ఎంతమంది ఇప్పుడు జేఏసీ అని ఏర్పడిందో వాళ్ళందరూ కూడా ప్రతి నాయకుల దగ్గర పోయి, అన్న మీరు గవర్నమెంట్కి పంపండి అన్న, మేము ఇట్లా డేట్ ఒక డేట్ ఫిక్స్ చేసి ఒక వారం అన్నీ సోమవారం కానీ ఏదో శుక్రవారం మన ఆదోని బిజీ ఉండే రోజు కూడా పెద్ద ఎత్తున మన మున్సిపల్ గ్రౌండ్లో కూడా ఒక పెద్ద ఒక ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు మీటింగు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆ రోజు స్కూల్స్కి హాలిడే ఇవ్వండి, కాలేజీలకి హాలిడే ఇవ్వండి, ఆఫీసులకి హాలిడే ఇవ్వండి, షాపులు బంద్ చేయండి. షాపుల సంఘాలు అయితేనేమి, స్కూల్ సంఘాలు అయితేనేమి, అన్ని సంఘాలు కలిపి కూడా కనీసం కాలేజీ నుంచి గ్రౌండ్ వరకు ప్రతి ఎవరిది వాళ్ళు బ్యానర్లు పట్టుకొని వరుసగా వచ్చి అట్లా కష్టపడి చేసిన రోజు మన జిల్లా అవుతుందనే మా విన్నపం నుండి ముఖ్యంగా చేసి చేయాల్సిన పని ఇది చేయాలి. అది చేసిన రోజు మనకి జిల్లా వస్తుంది, అందరూ కూడా ఇది స్టేట్ వైజ్ ఆల్ ఇండియా లెవెల్లో కూడా మెసేజ్ పోతుంది. ఈ రకంగా చేస్తే ఇక్కడ ఉండే జేఏసీ నాయకులు కానీ అందరూ మండలాలు కావాలన్న వాళ్ళు, తాలూకా కావాలన్న వాళ్ళు, జిల్లా కావాలన్న వాళ్ళు కూడా ఈ రకంగా చేసి ఆ రోజు ఒక డేట్ ఫిక్స్ చేసి ఆ రోజు పెద్ద నాయకులకి, జిల్లా నాయకులకి కానీ, డివిజన్ నాయకులకి కానీ, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకి, ఇన్ఛార్జీలు కూడా ఆ డేట్ ఒక ఫిక్స్ చేసి ఇట్లా డేట్ మీరు రావాలా అని ఒక హుకం కూడా మీరు జారీ చేసి కూడా వచ్చేటట్లు చేసి ముందుకు పోతే ఇది జిల్లా అవుతుందని, గ్యారెంటీ అవుతుందని నా నమ్మకం ఉందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.